ేణ సద్గురు జ్యోతిషాలయం నుంచి రెండు వేల ఇరవై ఐదు ఆగస్ట్ నెల గోచార గ్రహస్థితులు ఆ అన్నీ కూడాను ఎలా గమనం ఎలా అవుతున్నాయి వాటి యొక్క స్థానాలు ఎలా ఉన్నాయి అని చూస్తే ముందుగా రవి ఆగస్టు పద్దెనిమిది వరకు కర్కాటకంలో ఉంటారు తర్వాత సింహంలో ప్రవేశిస్తున్నారు చంద్రుడు తులారాశి నుండి పన్నెండు గ్రహాలు తిరుగుతారు అంగారకుడు కుజుడు ఈ నెలంతా అంతా రాశిలోనే ఉంటారు బుధుడు ఈ నెల ఇరవై ఏడవ తారీఖు వరకు కర్కాటకంలో ఉండి తదుపరి సింహంలోకి ప్రవేశిస్తున్నారు గురు భగవానుడు మిథున రాశిలో ఉంటున్నారు శుక్ర గ్రహం ఈ నెల పంతొమ్మిది వరకు మిథునంలో ఉండి తర్వాత కర్కాటకంలోకి ప్రవేశిస్తున్నారు శనీశ్వరుడు ఈ నెల మొత్తం మీనరాశిలోనే ఉంటాడు రాహు ఈ నెలంతా కుంభరాశిలోనే ఉంటారు కేతు గ్రహం ఈ నెల అంతా సింహరాశిలోనే ఉంటారు ఈ యొక్క గ్రహాలన్నీ కూడా ఏ స్థానంలో ఉందో దాన్ని బట్టే పన్నెండు రాసుల యొక్క వారి వారి యొక్క గోచారాన్ని బట్టి ఫలితాలు అనేది ఉంటుంది జ్యోతిష్ శాస్త్ర ద్వాదశ రాశుల్లో ఆరవ రాశి అయినటువంటి కన్యా రాశి మిత్రులారా మీరు ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు చిత్తానక్షత్రం ఒకటి రెండు పాదాలకు జన్మించిన మీరు కన్యా రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు మీకు శుభ శుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అని అనుకుంటే చాలా మెరుగ్గా ఉందని కూడా చెప్పొచ్చు రాశి వారికి ఆర్థికంగా ఫస్ట్ ఆర్థికంగా ఆస్తి వ్యవహారాలు బాగా అనుకూలంగా కలిసి వస్తుంది ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న ఒక ఆస్తి మీకు కలిసి రావాలనుకుంటే చూసారా అది మంచి సమయం ఇప్పుడు వచ్చింది ఆర్థిక సమస్యలు ఒత్తిళ్ళు బాగా తగ్గిపోయి ఆర్థికంగా స్థిరత్వం పొందుతారు ఆకస్మిక ధన ప్రాప్తికి అవకాశం ఉంది ఆర్థిక పరిస్థితి బాగానే ఉన్నప్పటికీ ఖర్చులు బాగా పెరిగే అవకాశం ఉంది వ్యాపారులకు పోటీదారులకు ప్రత్యర్థుల మీద పై చేయి సాధిస్తారు వృత్తి వ్యాపారాల్లో అనుకూలంగా సాగిపోతాయి ఆస్తి విలువలు పెరుగుతుంది తండ్రి తోడ్పాటుతో ఆస్తి వివాదం పరిష్కారం అవుతుంది నిరుద్యోగులకి విదేశాల నుండి ఆశించినటువంటి సమాచారం లభిస్తుంది మంచి ఉద్యోగం వస్తుంది హెచ్ వన్ బి లేదా మీకు వీసా రాకుండా రిజెక్ట్ అయినవి అవన్నీ కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి ఉద్యోగ వివాహ ప్రయత్నాలు చాలా అనుకూలంగా సాగుతుంది ఉద్యోగ స్థిరత్వం ఏర్పడుతుంది ఇది గవర్నమెంట్ ప్రభుత్వ స్త్రీ పురుషులందరికీ కూడా వర్తిస్తుంది ఇది ఉద్యోగుల కార్యక్రమాలు మరింత కష్టపడి ఉండాల్సి ఉంటుంది విద్యార్థుల చదువుల మీద చాలా శ్రద్ధ పెట్టండి మంచి అవకాశాలు రాబోతున్నాయి మీకు ఫైనాన్స్ మరియు మేనేజ్మెంట్ సంబంధించిన విద్యను అభ్యసించే విద్యార్థులకి ఇది చాలా ఉన్నతమైనటువంటి సమయం అని కూడా చెప్పచ్చు ప్రేమ వ్యవహారాల్లో అపార్థాలు తొలగిపోయి ప్రేమగా ఉంటారు వీలైనప్పుడల్లా శివాలయానికి వెళ్ళి శివార్చన చేయండి అభిషేకం చేయండి మాస ద్వితీయంలో మీ మనసు కొంత తెలియని భయంతో ప్రభావితం అవుతుంది టెన్షన్ ఏమి బాగుంటుంది అటువంటి పరిస్థితులు మీరు ఎక్కువ దూరం లేదా తక్కువ దూరం ప్రయాణించడంలో తగ్గించుకోండి రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తులకి ఆలోచన పరంగా నిర్ణయాలు తీసుకోండి మీరు చేసే పనులు కూడా ఒక్కొక్కసారి ఇబ్బందిగా వచ్చే అవకాశాలు ఉన్నాయి నూతన వస్తువులు కొనుగోలు చేసే విషయంలో అధిక ఖర్చు ఉండకూడదు జాగ్రత్తగా ఉండండి కన్సల్టెన్సీ లైజనింగ్ లేదా ఏ రకమైన ఏజెంట్ అయినా మంచి ఫలితాలను పొందవచ్చు ఇలాంటి వృత్తిలో ఉన్న వారికి ఆరోగ్యం అద్భుతంగా ఉందని చెప్పొచ్చు చిన్న చిన్నవి తలనొప్పి జ్వరం కళ్ళ మంట ఇలాంటివి వస్తువు ఉంటుంది కాస్త జాగ్రత్త పడండి షేర్ మార్కెట్ మిశ్రమంగా ఉంది మీడియా రంగం వారికి చాలా అద్భుతంగా ఉందని చెప్పొచ్చు మాస ద్వితీయంలో మీడియా రంగం వారికి చిన్న చిన్న ఆటపోట్లు ఉంటాయి ఐటి రంగం వారికి అద్భుతంగా ఉందని చెప్పొచ్చు వ్యవసాయదారులకి ఇది మంచి సమయము నూతన ఉద్యోగ ప్రయత్నం కోసం ఉన్న వాళ్ళకి రెడీ ఆఫర్ లెటర్స్ గెట్ వచ్చేస్తున్నాయి చంద్రాష్టమం కన్యా రాశి వారికి ఆగస్టు నెల పద్నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు తొమ్మిది గంటల ఆరు నిమిషాలు ఉదయం నుండి పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు పదకొండు గంటల నలభై మూడు నిమిషాల ఉదయం వరకు చంద్రాష్టం ఉంటుంది ఈ రెండున్నర రోజులు చాలా జాగ్రత్త సంతకం పెట్టేటప్పుడు వాహనం నడిపేటప్పుడు ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త జాగ్రత్త అదృష్ట సంఖ్య ఒకటి ఆదివారం మీకు చాలా కలిసి వస్తుంది తూర్పు దిశ ప్రయాణాలు అన్ని విధాల విజయం ఇస్తుంది మీకు కార్యశక్తి కలిగించే రంగు చంద్రకావి లేదా పింక్ కలర్ మీకు కలిసి వస్తుంది అనుకూలమైనటువంటి దైవం సూర్యభగవాను ప్రార్థన చేయండి ఆదిత్య హృదయం పారాయణం చేయండి ఇంకనూ సకల దోషాలు తొలగడానికి అతి శక్తివంతమైనటువంటి నలభై ఎనిమిది రోజులు పూజ చేసినటువంటి కరుంగాని మాలను ధరించండి ఇంకను మీ యొక్క ఈ కులదైవం ఇష్టదైవం దేవాలయానికి వెళ్ళి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా ఈ కింద ఉన్నటువంటి నంబర్కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి విజయ వస్తూ ఇది మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక ముప్పై శాతం నుంచి నలభై శాతం వరకు మాత్రమే వర్తిస్తుంది మీ యొక్క వ్యక్తిగత జాతకం సంపూర్ణ జాతకం మీరు పుట్టిన టైం బట్టి మాత్రమే నిర్ణయించడం జరుగుతుంది జాతకం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు మీరు మీ యొక్క ఇష్టదైవాన్ని మిమ్మల్ని మీరు నమ్మండి జీవితంలో ఎంతో గొప్ప స్థితికి వస్తారని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదు ఆగస్ట్ నెల వచ్చిందంటే మనకు అందరికీ కూడాను ఉభయ తెలుగు రాష్ట్రాలే కాకుండా దేశ విదేశాల్లో ఆసేతు హిమాచలం పండగ వాతావరణం అని కూడా చెప్పవచ్చు ఏంటి శ్రావణ మాసం వచ్చేస్తుంది భాద్రపద మాసం వచ్చేస్తుంది ఆశ్వేజ మాసం వచ్చేస్తుంది కార్తీక మాసం వచ్చేస్తుంది మార్గశిర మాసం వస్తుందని ఒక ఆషాఢంలో తొలి ఏకాదశి గురు పౌర్ణమి నుండి మొదలు పెడితే ఇంకా పండగలే పండగలు శివరాత్రి వరకు మరి ఈ ఆగస్ట్ నెలలో రెండు వేల ఇరవై ఐదు ఏమేమి పండుగలు ఉన్నాయి అనేది పండుగల గురించి మనం తెలుసుకుంటాం ఆగస్టు ఎనిమిది శుక్రవారం వరలక్ష్మి వ్రతం వరమహాలక్ష్మికి పూజ అమ్మవారిని ప్రార్థన చేసుకుంటాం ముత్తైదులందరూ కూడాను చక్కగా వరలక్ష్మి వ్రతం చేసుకొని వాయినాలు ఇచ్చుకోవడం పసుబొట్లకు వెళ్ళడం ఇవన్నీ జరుగుతున్నటువంటి ఒక గొప్ప విశేషమైనటువంటి రోజు ఆగస్టు తొమ్మిది శనివారం జంధ్యాల పండుగ మరియు రాఖీ పండుగ ఈ యొక్క ఆడపడుచులకి అన్నదమ్ములకి అందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి ఒక పండుగ ఆడపడుచులందరూ అన్నదమ్ములకి రాఖీ కట్టడం ఈ యొక్క సహోదర సహోదరి యొక్క ప్రేమానురాగాలను పెంచే ఒక అద్భుతమైనటువంటి ఒక పండుగ పౌర్ణమి శనివారం ఆగస్టు పదకొండో తారీఖున శ్రీ రాఘవేంద్ర స్వామి వారి యొక్క ఆరాధన మహోత్సవం మరి ఆగస్టు పన్నెండు మంగళవారం సంకష్టహర చతుర్థి ఈ సంకష్టహర చతుర్థి మంగళవారం రావడం విశేషం అందులోనూ శ్రావణ మాసంలో రావడం ఇంకా విశేషమని కూడా చెప్పచ్చు ఆగస్టు పదిహేను మన యొక్క భారతదేశానికి స్వతంత్రం వచ్చినటువంటి స్వతంత్ర దినోత్సవం ఆగస్టు పదహారు మళ్ళీ శనివారం వచ్చింది శ్రీకృష్ణ జన్మాష్టమి ఇంకా ఆగస్ట్ ఇరవై నాలుగు భాద్రపద మాసం ప్రారంభమవుతుంది ఆగస్టు ఇరవై ఏడు బుధవారం వినాయక చతుర్థి అద్భుతమైనటువంటి ఒక మహా పండుగ అని కూడా చెప్పొచ్చు వినాయక నవరాత్రి కూడా ప్రారంభమయ్యే ఒక అద్భుతమైనటువంటి పండుగ ఈ పండుగ దినాల్లో అందరూ కూడా భక్తులందరూ మన యొక్క నెక్స్ట్ జనరేషన్కి ఈ పండుగలు అంటే ఏంటి దీని ఎలా జరుపుకోవాలి అని ఆ పిల్లలకి అందరికీ కూడా నేర్పియండి వాళ్ళ చేత ఎక్కువ చేయించండి సమాజానికి హితం పలికే విధంగా ఒక అద్భుతమైనటువంటి పెద్దవాళ్ళందరూ ఈ పండుగల గురించి పిల్లలకి వివరించి చెప్పగలిగితే చాలా విశేషంగా ఉంటుంది అందరూ కూడా పండుగ సమయంలో జాగ్రత్తగా ఉండండి అన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకొని చేయండి ఏ ఇబ్బంది పడకుండా ఆ రోజు కావాల్సిన పిండి వంటలకు ఏర్పాటు చేసుకోవాలి అలంకారాలు ఏం చేసుకోవాలి పూజ సామాగ్రిలు ఏం కొనుక్కోవాలి ముందే ప్రణాళిక సిద్ధం చేసుకొని ఎందుకంటే ఒకటే నెలలో సుమారుగా ఏడు పండుగలు వచ్చేస్తున్నాం కాబట్టి అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి చక్కగా చేసుకోండి అందరూ ఆ భగవద్ అనుగ్రహం సంపూర్ణంగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం శరణమయ్యప్ప అతి శక్తివంతమైనటువంటి ఈ యొక్క పవర్ఫుల్ కరంగాలిమాలను ధరించండి అన్ని గ్రహ దోషాలు తొలగి ఆనందంగా ఉంటారు జనవశీకరణంతో ఉంటారు ఏ విధమైనటువంటి నెగిటివ్స్ ఉన్నా కూడా పోతుంది ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి కింద కనపడుతున్నటువంటి మా యొక్క నంబర్కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి ఇంకను మీ యొక్క ఇష్టదైవం కులదైవం దగ్గరికి వెళ్ళి మీ వయస్సు సంఖ్య ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి విజయవస్తువు ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి శక్తివంతమైనటువంటి నలభై ఎనిమిది రోజులు పూజ చేసినటువంటి కరంగాలి మాలను ధరించండి ఈ మాల ధరించడం వల్ల నెగిటివ్ పోతుంది ఆరోగ్యం బాగుంటుంది అన్ని రకాలుగా విజయం చేస్తారు కావలసిన వారు ఈ కింద ఉన్నటువంటి మా నెంబర్కి వాట్సప్ చేసి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ చెప్పారంటే మీ సంపూర్ణ జాతకం అందులో తెలుసుకోవచ్చు విజయోస్తు అతి కరుంగాలి కరుంగాలిమాలను ధరించండి మీకు ఆరోగ్యంగాను ఏ విధమైనటువంటి చెడు లేకుండా ఉంటుంది ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా కింద కనబడుతున్నటువంటి మా నంబర్కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి విజయోస్తు